ఒక ప్యాసింజర్ని ట్రైన్లో టికెట్ లేకపోతే ఫైన్ వేయాలి. Two fifty five hundred thousand rupees fine ఉంటుంది. లేదు కట్టకపోతే ఆన్ the స్పాట్లో వేరే స్టేషన్లో నెక్స్ట్ స్టేషన్లో దింపేయచ్చు. లేదు అలా కూడా దిగనంటే వాడిని జైల్లో వేయచ్చు. కానీ కొట్టే హక్కు మాత్రం
టీసీకి లేదు.
చుట్టుపక్కల అంతమంది ఉన్నారు, ఒక్కరు కూడా స్పందించలేదు. ఒక్కరు కూడా వచ్చి ఆపడ ఆపే ప్రయత్నం కానీ ఎందుకు కొడుతున్నావు అని చెప్పి ఏదైనా మన రూల్స్ ప్రకారంగా ఒక యాక్ట్ ప్రకారంగా ఏదైనా చెప్పి ఇలా చేసి ఇలా అవుతా సార్ అని చెప్పి ఎవడన్నా ఒకడన్నా వచ్చి మాట్లాడుతున్నాడు ముందుకి? ప్రతి ఒక్కడు చూస్తూ ఉంటాడు అంతే. ఆడు చచ్చిపోతున్నప్పుడు చూస్తుంటారు, వీడియోలు తీసుకుంటూ ఉంటారు. అంటే ఈ సమాజం అంతా చాలా దరిద్రంగా పాడైంది. నిజంగా చెప్తున్నా, ఇలాంటి దేశంలో నేను ఉన్నందుకు చాలా
గర్వపడుతున్నా. ఎందుకంటే ఇలాంటి జరిగే సిచ్యువేషన్లోనే.
ఇలాంటి జరిగే సిచ్యువేషన్ నాలాంటి నాలాంటి మనుషులు, నాలాంటి వాళ్ళు ఎందరో గొప్ప ఆలోచన ఉన్న వ్యక్తులు ముందుకు రావడం, ముందుకు ముందుకు వస్తారు, మాట్లాడతారు. ముందుకొచ్చే ఆపే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. అంతా చెత్త నా కొడుకులే. పాపం ఒక అమ్మాయి చేసి అంత కొడుతుంటే ఇలా చెప్పాలి, లేదా దింపేయాలి, లేదా ఫైన్ వేయాలి, ఇలా చాలా ఉన్నాయి. దానికి చేయి చేసుకోవడం ఎందుకు? రాజ్యాంగంలో కూడా లేదు చేయి చేసుకోమని. ఒక ఆఫ్టర్ ఆల్ టికెట్ కలెక్టర్వి ఏమి ఇచ్చే టికెట్లతో గవర్నమెంట్ బతుకుతుంది. గవర్నమెంట్ బతుకుతుందంటే మా వల్లనే. అట్లాంటిది అట్లాంటి పట్టుకొని మా మీద చేయి చేసుకున్నందుకు ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తే కానీ ఇట్లాంటి వాళ్ళని ఎంతోమంది సస్పెండ్ చేశారు ఇటు వరకు. జరిగిందని చెప్పి చూపించి వీడియో చూపించి చెప్తే ఖచ్చితంగా మీరు సస్పెండ్ చేసి పడేస్తారు. ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఎవరైతే ట్రైన్లో ట్రావెల్ అవుతున్నారో ఇలాంటి సిచ్యువేషన్ కనుక మీరు ఎదురైతే మీరు కొట్టండి, తప్పులేదు. ఫస్ట్ వాడు చేసుకున్నదా చెప్పండి, గవర్నమెంట్ అంటే చెప్పండి, రూల్స్ ప్రకారంగా నడవండి, వాడిని సస్పెండ్ చేసి పడేస్తారు, వాడి ఉద్యోగం పోతుంది. అందరికీ ఏం చెప్తున్నా అంటే దయచేసి మానవత్వంతో ఒకరికొకరు సహాయం చేసుకొని ముందుకు నడవండి. ఒకరికొకరు సహాయపడితేనే ఈ దేశం ఇంతవరకు వచ్చింది. అప్పుడు ఆ సహాయం అనేది లేకపోతే ఇప్పుడు నేను మీ ముందు మాట్లాడేవాడిని కాదు. ఇలా ఇవన్నీ మీరు ఇంత ఇంత డెవలప్ అంటే ఇంత లోకాన్ని ఇంత విస్తరించేది కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రశ్నించే ప్రజల గొంతుగా మీరు Richardson Rayudu. Thank you so much.